నమస్కారం, SRK news కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. విజయవాడలో ఎలక్షన్ కమిషన్ కార్యాలయంలో గురువారం ముఖేష్ కుమార్ మాట్లాడారు. రాష్ట్రంలో నాలుగు పాయింట్ పద్నాలుగు కోట్ల మంది ఓటర్లు ఉన్నారని, ఇందులో అరవై ఐదు వేల ఏడు వందల ఏడు మంది సర్వీస్ ఓటర్లని చెప్పారు. ఒక్కో పోలింగ్ కేంద్రంలో పదిహేను వందల మందికి అవకాశం కల్పిస్తామని, ఓటర్ల సంఖ్య పదిహేను వందలు దాటితే ఆక్సిలరీ పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు రెండు వందల మూడు కోట్ల రూపాయల నగదుని సీజ్ చేశామని చెప్పారు.
ఎలక్షన్స్ కోసం four hundred fifty four total number of contesting candidates are there. Assembly ఎలక్షన్స్కి వచ్చి ఆ, ఆ, వచ్చేసరికి two thou two thousand three hundred eighty seven total candidates are there. Now before that, because ఈ మధ్యలో ట్వంటీ ఫిఫ్త్ తర్వాత మనకు ఓటర్ లిస్ట్ కూడా ఇప్పుడు ఫైనలైజ్ అయింది, ఫ్రీజ్ అయింది. ఆ ఓటర్ లిస్ట్ ఫ్రీజ్ అయిన దీని ఫిగర్ ప్రకారం on the day of freezing, that is on twenty fifth of April, we had the total four crore thirteen lakh thirty three thousand voters. దాంట్లో two crore two lakh male, తర్వాత two crore ten lakh female voters are there. దీంతో పాటు మనకు సర్వీస్ ఓటర్స్ కూడా ఉన్నారు, sixty five thousand seven nought seven service voters. So final ఈ అంతా service voters, male, female, third gender అంతా కలిపి four crore fourteen lakh one thousand eight eighty seven voters are there who are going to participate in uh, the polling process on thirteenth of May. When we uh, మనము ఎలక్టరల్ రోల్ పబ్లిష్ చేసినప్పుడు, అంటే January two thousand twenty four, twenty second January two thousand twenty ఫోర్కి మనము ఫైనల్ రోల్ పబ్లిష్ చేశాము. ఆ టైంకి there were four crore eight lakh voters. Now there is a difference, అంటే జనవరి ట్వంటీ సెకండ్ నుంచి ఈరోజు ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ వరకు difference is five lakh ninety four thousand votes పెరిగింది. So now this is the final voter list. మనము పార్టీస్కి మొత్తం లిస్ట్ ఇస్తాము మన స్టేట్ ఆఫీస్ నుంచి. తర్వాత ఇప్పుడు క్యాండిడేట్స్ కూడా ఫైనలైజ్ అయ్యారు కాబట్టి ప్రతి క్యాండిడేట్కి ఎలక్టోరల్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి, లెజిస్లేటివ్ కాన్ కాన్స్టిట్యుయెన్సీ తర్వాత పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి ఎలక్టోరల్ రోల్ ప్రతి ఎలక్టర్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఆర్ఓ లెవెల్లో చేయడం జరుగుతుంది.
పోలింగ్ స్టేషన్ నంబర్ కూడా ఇప్పుడు ఫైనలైజ్ అయింది. లాస్ట్ టైం మేము చెప్పినప్పుడు forty six thousand one sixty five polling stations were there. దీని తర్వాత మళ్ళీ ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ అంటే ప్రతి వెనెవర్ the polling స్టేషన్లో ఓటర్ సంఖ్య పదిహేను వందల కింద పైకి వెళ్తే దీన్ని మళ్ళీ రెండుగా డివైడ్ చేసేసి ఆక్సిలరీ పోల్ పోలింగ్ స్టేషన్ కొత్తగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మనం ఎలక్షన్ కమిషన్కి పంపించిన ప్రపోజల్ ప్రకారం టూ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ రెండు వందల ఇరవై నాలుగు ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ ప్రపోజల్ పంపించడం జరిగింది. సో ఫైనల్ ఫిగర్ అంటే final figure of number of polling stations మనకు ఈ రోజుకి for which will be utilized for the upcoming election is forty six thousand three eighty nine polling stations లో ఎలక్షన్ చేయడం జరుగుతుంది.
చంద్రబాబు కూటమిలో అన్ని అమలు కాని హామీలే ఉన్నాయని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి విమర్శించారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో గురువారం సజ్జల మాట్లాడారు. చంద్రబాబు ప్రకటించిన మేనిఫెస్టో అబద్ధాల పుట్ట అని ఎద్దేవా చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని చేయగలిగిన హామీలను మాత్రమే తమ పార్టీ ఇచ్చిందని అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుతో వైసీపీకి సంబంధం లేదని, బీజేపీ ప్రభుత్వం ఈ యాక్ట్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుందని చెప్పారు. ఈ అంశంపై బీజేపీ నేతలు స్పష్టత ఇవ్వాలని నిలదీశారు.
అత్యాశతో దురాశతో మళ్ళీ ఒకసారి గతంలో తను చేసిన ఏ నాటకం అయితే ఉందో దాన్ని ఇంకోసారి ఇంకా పెద్ద ఎత్తున, ఎందుకంటే ఇప్పుడు పక్కన కూటమి బలం అనేది ఒకటి యాడ్ అయింది కాబట్టి దాంతో మరింత బలంగా గోదరగొట్టే కార్యక్రమం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మరోవైపు మాకు సంబంధించినంత వరకు మేము ముందు నుంచే అన్నట్టు మా మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఏదైతే చేయగలమో అది మాత్రమే పంతొమ్మిదిలో చెప్పి, దానికంటే ఎక్కువ చేసినప్పటికీ అలాంటి వెసులుబాటు ఉన్నంతసేపు అవి ఎలాగో చేస్తామని మరి హామీ ఎలాగో ఉంది. కానీ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏ కార్యక్రమాలు అయితే టేకప్ చేశామో వాటిని కొనసాగించడం, ఎందుకంటే అవన్నీ కూడా పేదల జీవితాల్లో మంచి మార్పు, పెనుమార్పు దారి తీస్తున్నందువల్ల, గట్టిగా పునాదులు బలంగా పడినందువల్ల ఇవి కంటిన్యూ చేస్తే వచ్చే ఐదు పదేళ్లలో మొత్తం రాష్ట్రం స్వరూపమే మారిపోయి ఒక అభివృద్ధిలో, సంక్షేమంలో, అలాగే మొత్తంగా ఒక అభ్యుదయకరమైన సమాజం దిశగా అడుగులు వేసే రకంగా మేనిఫెస్టో రూపుదిద్దుకుంది. మరి మీరు గమనిస్తే అందుకే అదేదో సొల్లు హామీలు లేదా అందరం తాయిలాలని పిలుచుకునేవి ఏదో ఒకటి పది నాలుగు అవతల వాడు రెండు అన్నాడు కదా మనం నాలుగు చేద్దామనే పోటీకి పోకుండా, అదొక వేలంపాటలో అన్నట్టు నేను ఒకటి ఇస్తానంటే లేదు నేను రెండు ఇస్తానని పోకి పోకుండా పోటీకి పోకుండా పూర్తిగా నేల మీద నిలబడి ఓ బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఓ బాధ్యతాయుతమైన రాజకీయ నేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మేనిఫెస్టోను మొన్న రిలీజ్ చేశారు. ఇందులో ఎక్కడ మన ఆర్థిక పరిస్థితిని మొత్తం బేరీజ్ వేసుకొని చేయగలిగిన దాంట్లో బెస్ట్ పాసిబుల్ ఏమేమి ఉన్నాయో అవన్నీ పెట్టాం. వాటిని అమలు చేయడం అనేది ఒక గ్యారంటీ కూడా అసలు అవసరం లేదు. ఆయన గ్యారంటీ అనేది అది చెప్పనవసరం లేకుండానే అమలు చేయగలిగినవి చెప్పడం చెప్పడంలోనే, ఎందుకంటే అప్పటికే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మినీ మహానాడు అంటే ఒక ఆరు నెలల క్రితమో ఏడాది క్రితమో మొదలు పెట్టింది. ఒక ఆరు ఏవో సిక్స్ పాయింట్స్ కింద పెట్టేసి, ప్యాకేజ్ సిక్స్ కిందనో ఏదో పెట్టేసి సూపర్ సిక్స్ అనే పేరుతో అనౌన్స్ చేసేసింది. సహజంగానే అబద్ధం ఎప్పుడూ అందంగా ఉంటుంది. దానికి మరింత అందమైన ఇవి క్రియేట్ చేసి ఇవన్నీ మేము గ్యారంటీగా ఇస్తామని చెప్తున్నప్పుడు అధికారంలో ఉన్న పార్టీగా ఏ పార్టీ అయినా అయితే దాంతో పోటీ పడకపోతే ఏమవుతుందో ప్రజలు అటు మొగ్గు చూపుతారనే ఉద్దేశంతో దాన్ని దాటడానికి ప్రయత్నం చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేయలే. ఎందుకంటే తెలుసు, ఉన్న పరిస్థితి తెలుసు. ఆర్థిక సంక్షోభం కోవిడ్ తర్వాత ప్రపంచం మొత్తం కూడా కోలుకుంటోంది, మన రాష్ట్రం మినహాయింపు కాదు. అందులోనూ కోవిడ్ ఉన్నప్పుడు కూడా సంక్షేమ పథకాలు వదలకుండా కొనసాగించాం. అలాగే అభివృద్ధి ఎక్కడా ఆగలేదు, అసెట్స్ క్రియేషన్ జరిగింది. మొత్తం రాష్ట్రంలో అన్ని పరిపాలనా సంస్కరణల దగ్గర నుంచి, అభివృద్ధి పథకాల దగ్గర నుంచి, ప్రాజెక్టుల దగ్గర నుంచి కొత్త ప్రాజెక్టుల వరకు అన్నీ కూడా ఏది ఆగకుండా శరవేగంగా కొన్ని మూవీ ముగిసే దశలో అవి ఫైనల్ స్టేజ్లోకి వచ్చాయి. అది కంటిన్యూ చేస్తూనే వస్తున్నాం. బహుశా ఇది ఇలాంటి అరుదైన దృశ్యం ఇక్కడ AndhraPradesh లో మాత్రమే కనిపిస్తుంది.
Tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు Guntur పర్యటన ఎమ్మెల్యే ముస్తఫాని విమర్శించడానికే పెట్టారని Ycp యువ నాయకులు ఆలా కిరణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నలభై ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తారో చెప్పకుండా వ్యక్తిగత విమర్శలు చేయడం సిగ్గుచేటని అన్నారు. ఓటమి భయంతోనే చంద్రబాబు వ్యక్తిగత విమర్శలు చేస్తూ తిరుగుతున్నారని ధ్వజమెత్తారు.
నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు Guntur పర్యటన ఎంత హాస్యాస్పదంగా ఉంది అంటే, కేవలం ఎమ్మెల్యే ముస్తఫా గారిని తిట్టడానికి పెట్టిన యాత్రలాగా ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడిని నేను, ఇరవై ఒక్క సంవత్సరాలు పరిపాలించిన Tdp కి అధ్యక్షుడిని నేను అని ఎంతో ప్రలోభాలు పలుకుతారు. ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తే పక్క పార్టీ జిరాక్స్ కాపీ తీసుకొని ఆ పార్టీ యొక్క పథకాలను కాపీ కొట్టిన పార్టీ Tdp పార్టీ అని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వన్ టౌన్ వచ్చి ఈ వన్ టౌన్ ప్రజలకి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏం చేయాలో చెప్పాలి తప్ప ముస్తఫా గారు గుట్కాలు అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు, కేవలం ఆయన ఎంపీ గారు పెమ్మసాని రాసిచ్చిన చీటీని పట్టుకొని కేవలం ముస్తఫా గారి మీద, ఎమ్మెల్యే గారి మీద అబాండాలు వేస్తున్నారు తప్ప ఎక్కడైనా మీరు చెప్పిన వాటికి ప్రూఫ్లు ఉన్నాయని మేము ఈ సభాముఖంగా అడుగుతున్నాం. సాక్ష్యాధారాలు ఉంటే రండి. కేవలం గడిచిన పది సంవత్సరాలు రెండుసార్లు ముస్తఫా గారు ఈ యొక్క నియోజకవర్గంలో ఏ ఒక్క అల్లర్లు లేకుండా ఒక మంచి పరిపాలన అందిస్తే మీరు ఈ రోజున మీరు చేసిన మంచి పనులు చెప్పుకోవడానికి లేక ఆయన మీద దుష్ప్రచారం చేస్తా అయి కబ్జా చేశారు ఈ అంటే ఈరోజు ఎలక్షన్స్ వచ్చినాయని ఆ ఎమ్మెల్యే గారి మీద మీరు దుష్ప్రచారం చేస్తున్నారా? మీరు ఓడిపోతారని కేవలం నిన్న మీరు చేసిన అభాండాల సాక్ష్యం అని మేము ఈ సభాముఖంగా మనీ చేసుకుంటున్నాం. ఏమండి, మీరు మేనిఫెస్టో ఎందుకు రిలీజ్ చేశారు? ఒక Tdp party, Janasena party, B J P party. ఈ బీజేపీ పార్టీ మేనిఫెస్టోని ఆమోదించిందా? ముందు మీ పార్టీలో ఉన్న లోపాలను మీరు చూసుకోండి. ఎమ్మెల్యే గారు రంజాన్ తోఫాకి యావత్ Guntur లో ఉన్న పేద ప్రజలకు ఆయన అందించే సహకారం ఎంతో ఉందని తెలియజేస్తున్నా. ముస్తఫా గారి నుంచి మీరు వన్ టౌన్లో మంచి మనిషి, ఆయన గురించి చెడుగా చెప్పే ఒక్కళ్ళు లేరు. కేవలం నజీర్ అహ్మద్, పెమ్మసాని ఆయన యొక్క మనీ మైండ్ తప్ప ఈరోజు ఏ ఒక్కళ్ళు దుష్ప్రచారం చేయడానికి లేరు. కేవలం వాళ్ళ యొక్క డబ్బు అహంకారంతో, ప్రచార ఆర్భాటాలతో వాళ్ళు చెప్పే నిరాధ ఆరాధాలు ఆధారాలు లేకుండా వాళ్ళు చెప్తున్నారు. ఆరాధాలు ఉంటే బయటపెట్టండి. కేవలం ఒక మంచి మనిషి మీద మీరు ఇలాంటి అభండాలు వేయడం ఎంతైనా సిగ్గుచేటు. మీరు మంచి పనులు చేసుంటే చెప్పుకోండి, అంతేగాని ఒక ముస్తఫా గారిని మంచి పనులు చేసే అతన్ని ఆయన గుట్కాలు అమ్ముతాడు, గంజాయి అమ్ముతాడు, మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా చెప్పండి. సాక్ష్యాధారాలు రండి, ఆఫీస్కి రండి, ఎక్కడ కూర్చుందో చెప్పండి. అంతేగాని మీ ఇష్టానుసారంగా ఒక పార్టీ అధ్యక్షులు వస్తే మీరు మాట్లాడించే మాటలవే. పేద ప్రజలకి మీరు ఏం చేస్తారు? మేనిఫెస్టో మీ సొంత మేనిఫెస్టో చూసుకోండి. మేనిఫెస్టో కూడా పక్క పార్టీ నుంచి దొంగిలించే ప్రయత్నం, ఇలాంటి మీరు పేద ప్రజలకు ఏం చేస్తారో చెప్పాలని మేము ఈ సభాముఖంగా మనం చేసుకుంటున్నాం.
చంద్రబాబు వైపు పెత్తందారులు, జగన్ వైపు బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నారని బీసీ నాయకులు గూడూరి నాని అన్నారు. కృష్ణానగర్లోని వైసీపీ Guntur పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య కార్యాలయంలో గురువారం బీసీ నాయకులతో కలిసి నాని మాట్లాడారు. రాష్ట్రంలోని బీసీలు చంద్రబాబు పాలనని, జగన్ పాలనని బేజేరు చేసుకోవాలని సూచించారు. బీసీలకు రాజ్యాధికారం ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, చంద్రబాబు బీసీలను వెన్నుపోటు పొడిచారని ఫైర్ అయ్యారు. Tdp Guntur పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ కుల అహంకారంతో మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
ఈరోజు AndhraPradesh లో ఇంకొక పది పన్నెండు రోజుల్లో సాధారణ సాధారణ ఎన్నికలు జరుగుతున్నాయి. మరి ఈ ఎన్నికలలో చంద్రబాబు నాయుడు వైపు పెత్తందారులు, జగన్మోహన్ రెడ్డి గారి వైపు బడుగు బలహీన వర్గాలు నిలబడి బడుగు బలహీన వర్గాలకి పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధంగా మేమైతే భావిస్తున్నామనేది చెప్తున్నా. ఈరోజు AndhraPradesh లో జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి అసెంబ్లీకి నలభై ఎనిమిది సీట్లు బీసీలకు కేటాయించగా, అలాగే పార్లమెంట్ స్థానాలు పదకొండు పదకొండు పార్లమెంట్ స్థానాలు బడుగు బలహీన వర్గాలకి జగన్మోహన్ రెడ్డి కేటాయించగా, మరి అదే ఈ పెత్తందారుల పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగు స్థానాలకే పరిమితం చేశారు బడుగు బలహీన వర్గాలకి. ఏనాడు కూడా బడుగు బలహీన వర్గాలకి ఈ చంద్రబాబు నాయుడు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ప్రోత్సహించిన దాఖలాలైతే లేవు. దానికి ఉదాహరణకి చంద్రబాబు నాయుడు పాలన తీసుకోండి, నలభై సంవత్సరాల పాలన. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఐదు సంవత్సరాల పాలన తీసుకోండి. ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న ప్రతి బీసీ కుటుంబ సభ్యుని అడుగుతున్నాం మేము, అన్ని ప్రజా సంఘాలను అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు పాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పాలనని బేరీజ్ వేసుకోండి ఒకసారి.
ఏ ప్రభుత్వంలో మనకి మంచి జరిగింది, ఏ ప్రభుత్వంలో రాజ్యాధికార దిశంగా మనల్ని అందలం ఎక్కించారు, సింహాసనం మీద కూర్చోబెట్టారో ఈరోజు ప్రతి బీసీ పౌరుడు ఆలోచించాల్సిన సమస్య సమయం అయితే ఆసన్నమైందని చెప్పి రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా ప్రతి బీసీ కుటుంబ సభ్యుని అయితే ఆలోచించమని చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు తన నలభై సంవత్సరాల రాక్షస పాలనలో బీసీలందరినీ తన రక్త చరిత్రకి తన వెన్నుపోటుదారుడిగా వెన్నుపోటు పొడిచాడు ఈ రోజు వరకు మనకి బీసీలకి. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలన తీసుకోండి, ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి సంక్షేమ పథకంలో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ వర్గాలని చెప్పి మనల్ని వెన్ను తట్టి ప్రోత్సహించిన జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలబడటమా? ప్రతి ఒక్క కుటుంబ సభ్యుని కూడా ఆలోచించమని చెప్తున్నాను ఈరోజు.
Guntur పశ్చిమ నియోజకవర్గంలోని మాదిగ సామాజిక వర్గం మద్దతు విడదల రజనీకే ఉంటుందని Ycp రాష్ట్ర కార్యదర్శి జోసెఫ్ స్పష్టం చేశారు. Ycp పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాదిగ సంఘాల నాయకులతో కలిసి జోసెఫ్ మాట్లాడారు. ప్రతిపక్ష పార్టీ నేత చంద్రబాబు నాయుడు తమ సామాజిక వర్గానికి అమలు కాని హామీలు ఇస్తున్నారని, ఎవ్వరూ బాబు మాటల్ని నమ్మొద్దని సూచించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గంలో వివిధ విభాగాల్లోనూ మరి అనేకమైనటువంటి ఆర్గనైజేషన్లోనూ పనిచేస్తున్నటువంటి మాదిగ నాయకులందరం కలిసి ఈరోజు Guntur పశ్చిమ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మంత్రివర్యులు శ్రీమతి విడదల రజనీ గారికి మా పూర్తి సహాయ సహకారాలు, మా మద్దతు ఇస్తామని Guntur పశ్చిమ నియోజకవర్గ మాదిగల తరపున తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు కార్యక్రమంలో దాదాపుగా ఏ ఏ పేటలైతే ఉన్నాయో అటు కొరిటిపాడు కానీ, అరుంధతి నగర్ కానీ, తుఫాన్ నగర్ కానీ, గుజ్జనగుళ్ళ కానీ, అలానే మరి మా పేట అయినటువంటి మీ కన్నవారి తోట, నగరంపాలెం, మరి అలానే వచ్చేసి యేసుభక్త నగరు, సీతమ్మ కాలనీ, మరి గుండారావుపేట, వివిధ పేటల్లో, జార్జిపేటల్లో మరి ఎక్కువగా అధికంగా మాదిగ సమాజ వర్గ మాదిగ సామాజిక వర్గంకు చెందినటువంటి మరి ప్రజలు ఉన్నారు. ఆ సామాజిక వర్గంలో దాదాపుగా రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ మాదిగలంతా కూడా దాదాపుగా అరవై నుంచి డెబ్భై పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి మరి దాదాపుగా మరి ప్రతి ఎన్నికలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే మాదిగలు సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు గమనిస్తూ ఉన్నాం, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, మరి ఏదైతే ఓసీ వర్గాల్లో ఉన్నటువంటి మరి ఎకనామికల్ బ్యాక్వర్డ్ పీపుల్కి కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమాల్ని పార్టీలకి, కులాలకి, మతాలకి, వర్గాలకు అతీతంగా అందించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి కూడా దాదాపుగా తొంభై నుంచి తొంభై ఐదు పర్సెంట్ ప్రతి పథకం కూడా ప్రతి ఒక్క ఇంటిలో వచ్చినటువంటి పరిస్థితి మనమంతా చూస్తూ ఉన్నాం. ఈరోజు అంతేకాకుండా ఏదైతే సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ రావాల్సినటువంటి మా వాటా కోటా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాకు న్యాయం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రతి ఒక్క పదవుల్లో కానీ లేదు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమంలో కానీ మమ్మల్ని మాకు కావాల్సినటువంటి, మాకు ఇయ్యాల్సినటువంటి మర్యాదపూర్వకమైనటువంటి వాటా కోటాను కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఏదైతే మాలో కొన్ని సంఘాలు ఉన్నాయో ఒక ఒక సంఘం మరి వేరే అపోజిషన్ పార్టీకి సపోర్ట్ చేయమని ఓ నాయకుడు మాట్లాడడం జరిగింది. కానీ భారతదేశంలో కానీ AndhraPradesh లో కానీ లేదు ఏదైనా ఒక పౌరుడికి ఒక ఓటు హక్కు ఇచ్చింది. ఎందుకంటే అంబేద్కర్ గారు నీ యొక్క ఆత్మతృప్తితో ఓటు చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆయన ఓటు హక్కుని ప్రతి ఒక్క పౌరుడికి ఒకే వ్యక్తికి ఒకే ఓటుని, వజ్రాయుధం లాంటి ఓటుని ఇవ్వడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.